ఈరోజు దేవుని వాక్యపు వాగ్దానం మీకోసమే. అదేమిటంటారా? ప్రభువే తాను స్వయముగా చెప్పిన మాట. ఎవరైతే ఆ ప్రభువుని ప్రేమిస్తూ పరిస్థితులన్నీ ప్రతికూలంగా మార్చబడి మీరు ఎవరైతే మా వాళ్ళు అనుకున్నారో వాళ్ళందరూ మిమ్మల్ని ద్వేషించుచున్న వేళలో నా ప్రభు మీతో చెబుతున్న మాట జాగ్రత్తగా వినండి. అదేమిటనంటే మార్కు సువార్త పదవ అధ్యాయం ముప్పైవ వాక్యం. ఇప్పుడు ఇహమందు హింసలతో పాటు నూరంతలుగా ఇండ్లను, అన్నదమ్ములను, అక్క చెల్లెండ్రను, తల్లులను, పిల్లలను, భూములను రాబోవు లోకమందు నిత్య జీవమును పొందుదురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దేవునికి స్తోత్రము కలుగును గాక. నా ప్రియ దేవుని పిల్లలారా, జీవితంలో అనేక మందితో దూషింపబడుతూ ఉన్నారు కదా, మీరు ద్వేషింపబడుతూ ఉన్నారు కదూ, అవమానాలను ఎదుర్కొంటున్నారు కదూ, నీకేమున్నది అని నిన్ను చులకనగా మాట్లాడుతున్నారు కదూ. నీతోనే నా ప్రభు మాట్లాడుతున్నాడు ఈరోజు. అదేమిటనంటే, ఇప్పుడు హింసింపబడుతూ ఉన్నావు, ఇప్పుడు దూషింపబడుతూ ఉన్నావు నీవు, ఇప్పుడు అవమానాలు పొందుతున్నావు నీవు. మీకు విషయం తెలుసా? దేవుడు మీకు నూరంతలు ఆశీర్వాదమును ఇవ్వబోతున్నాను అని మీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఈ వాగ్దానమును స్వీకరిస్తావా? ఇప్పుడు ఇహమందు హింసలు పొందుతున్న మీరు, మీరు ఇండ్లు పొందుకుంటారు, మీరు ఆప్తులను పొందుకుంటారు, ఆత్మీయులను పొందుకుంటారు, అన్నదమ్ములను పొందుకుంటారు, తల్లిలాంటి ప్రేమ చూపే ఆప్తులను సంపాదించుకుంటారు. ఇవే కాదు, ఇప్పుడు ఇహమందు హింసింపబడుతున్న మీరు రాబోవు లోకమందు నిత్య జీవమును కూడా పొందుకుంటారు. అంటే ఈ భూమి మీద సకల సర్వ సంపదలతో నింపబడతారట. ఆ మీదట పరలోక రాజ్యము మీరు ప్రవేశిస్తారట. దేవుడు మీకోసమే తన రాజ్యాన్ని నిర్మించాడు. వాగ్దానాన్ని స్వీకరిస్తున్నారా? అయితే మీరు కన్నులు మూయండి. ఈ వాగ్దానము మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, అవును నాయనా, నీవు చెప్పినట్లుగానే మిమ్మల్ని నమ్ముకున్న పిల్లలు ఈ అన్యుల దేశములో, ఈ లోకములో ఎన్నో అవమానాలు పడుతూ ఉన్నారు, ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు, ఎన్నో కష్టాలను ఎదుర్కొంటున్నారు నాయన. నీవు చూస్తూ ఉన్నావు గనుకనే నీ బిడ్డలు బాధపడుతున్న వారి పట్ల ప్రేమ చూపి ఇప్పుడు ఇహమందు హింసలతో పాటు మీరు నూరంతులు దీవించబడతారని చెప్పావు ప్రభువా. ఈ వాగ్దానమును ఎవరైతే స్వీకరిస్తూ ఉన్నారో వారిని ఈ రోజు నుండి మీ ఆశీర్వాదపు మేలులతో తృప్తిపరిచి నాయన నూరంతలుగా నీ పిల్లలు దీవించబడటానికి మీరు ఈ క్షణమందే మీ ప్రేమ నీ బిడ్డల మీద కురిపించినందుకు స్తోత్రాలు. ప్రతి బిడ్డ నా దేవుడికి నన్ను దీవిస్తున్నాడు, నా దేవుడు నన్ను బలపరుస్తున్నాడు, నా దేవుడు నాతోనే మాట్లాడాడు, ఈ ఆశీర్వాదము నాకే. ఇప్పటి వరకు దూషింపబడ్డ నన్ను, ఇప్పటి వరకు ద్వేషింపబడిన నన్ను నా దేవుడు దర్శించాడని ఎవరైతే నమ్ముతూ ఉన్నారో, ఈ నమ్మిన వారికి నమ్మి నన్ని అద్భుత సూచక కార్యాలు చేసే నీవే ఈ బిడ్డలను దీవించుచున్నందుకు స్తుతి చెల్లించుచు వాగ్దానమును స్వీకరించిన ప్రతి బిడ్డను ఆశీర్వదించమని యేసు నామమును వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాగ్దానాన్ని స్వీకరించారు కదూ. ఖచ్చితముగా ఇల్లు లేదని, పిల్లలు లేరని, ఉద్యోగం లేదని, అసలు మన మతాన్ని విడిచి ప్రభువుని ఎందుకు నమ్మావని, ఇప్పటి వరకు నిన్ను ఒంటరిగా ఎవరైతే వెలివేసినట్లుగా చూశారో వాళ్ళందరి కన్నులు ఎదుట దేవుడు మిమ్మల్ని గొప్ప చేయబోతూ ఉన్నాడు. నమ్మండి, ఈ రోజు నుండి ఆశీర్వాదాలు మీరు పొందుతారు. God bless you.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
మాచర్లలో నవంబర్ పదహారవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ ప్రక్కన, మాచర్ల.
గుంటూరులో నవంబర్ పదిహేడవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Guntur. తాడేపల్లిగూడెంలో నవంబర్ పద్దెనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. ఆత్మకూరులో నవంబర్ ఇరవై ఒకటవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. ఖమ్మంలో నవంబర్ ఇరవై రెండవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచిగంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
అనంతపురంలో నవంబర్ ఇరవై ఐదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
విశాఖపట్నంలో నవంబర్ ఇరవై ఆరవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar, Visakhapatnam.
డోన్లో నవంబర్ ఇరవై ఏడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.
కాకినాడలో నవంబర్ ఇరవై ఏడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. పాలకొల్లులో నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లయన్స్ కమ్యూనిటీ హాల్, బస్టాండ్ దగ్గర, పాలకొల్లు.
పెద్దడోర్నాలలో నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్దడోర్నాల.
పెరవలిలో నవంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా.
ఏదో తగిలి ఇన్ఫెక్షన్ వచ్చింది కాలుకి బాగా. అయితే డాక్టర్ దగ్గరికి వెళ్తే బొటనవేలు వరకు తీసేయాలమ్మా, హాస్పిటల్ అడ్మిట్ అవ్వాలని చెప్పి చెప్పారు. ఇంటి దగ్గర ఒక ఆంటీ వచ్చేసి ఇలా అంజూరు పండుగకి వెళ్దాము, అక్కడ ప్రేయర్ చేయించుకుంటే తగ్గిపోయిద్ది, అక్కడ నూనె అవన్నీ తీసుకొచ్చుకుందాము అని చెప్పి తీసుకొచ్చింది. కాలు అసలు నడవనీక ఇంతలావు అయిపోయింది బాగా కాలు కూడా అమ్మకి. అయితే ఇంకా అమ్మ లేదు దేవుడే తగ్గిస్తాడు, అక్కడికి వెళ్దాము ఆంటీ చెప్పింది కదా అని మేమందరం కలిసి వచ్చాము. అమ్మ నడవలేని స్థితిలో వచ్చినాక మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళి మళ్ళీ డాక్టర్ చెక్ చేయించుకుంటే ఇన్ఫెక్షన్ మొత్తం తగ్గిపోయి కాలంతా బాగుంది. నేను సాక్ష్యం చెప్పుకుంటానని ఇక్కడ ప్రార్థన చేసుకున్నాము.